Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు డయాబెటిక్ రిలేటెడ్లో ఏమన్నా మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయా, దానికి రిలేటెడ్ ఇష్యూ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, డయాబెటిక్స్లో మంచి హోమ్ రెమెడీ అంటే ఏం చెప్తారు న్యాచురోపతిలో?
ఎస్, డయాబెటీస్ అంటే డైలీ బేసిస్లో మనం ఎప్పుడైనా సరే ఎక్కువగా గ్లూకోజ్ కన్జంప్షన్స్ చేస్తున్నాము, ఆటోమేటికలీ మనకు డయాబెటీస్ వచ్చేస్తుంది.
చేస్తుంటాం.
ఓకే, సో ఈ గ్లూకోజ్ కన్జంప్షన్ అంటే నార్మల్గా జనాలు ఏమి ఆలోచిస్తారంటే లైక్ స్వీట్స్ తింటే మనకు డయాబెటీస్ వస్తుంది, షుగర్ ఉన్న items తింటే మనకు డయాబెటీస్ వచ్చేస్తుంది.
అవును, షుగర్, సాల్ట్ are
But it's not like that. See, diabetes is it's one type of metabolic disorder. Okay, and ఎప్పుడైనా సరే మనకు శరీరంలో మెటాబాలిజం సరిగా లేకపోతే అప్పుడు ఏమవుతుందంటే డయాబెటీస్ వచ్చేస్తుంది. బాగా లావుగా ఉన్నా, లేకపోతే బక్కగా ఉన్నా, లేకపోతే స్వీట్ తిన్నా తినకపోయినా సరే డయాబెటీస్ వస్తుంది. Okay, so <clears throat> this is one. Second thing, కొంతమందికి లైక్ చిన్న పిల్లలకి కూడా డెవలప్ అయిపోతుంది. So actually type one and type two అని మనం చెప్తున్నాం. So this is the actually two types of diabetes. అక్కడ ఇంకో ఇంకొక టైప్ కూడా ఉన్నాయి, that is one point five. But మనం నార్మల్గా చూసేది ఈ రెండు రకాలు, type one and type two. But అక్కడ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే న్యాచురోపతిలో home remedy. Okay, so daily బేసిస్లో ఒకరు లైఫ్ స్టైల్ కొంచెం మార్చేసి అండ్ నేను చెప్పిన రెమెడీ వాళ్ళు పాటించారంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు రిజల్ట్ ఉంటుంది. And they will get free from the medicines, different types of medicines మనం వాడకుండా with only with the naturopathic remedy వాళ్ళ డయాబెటీస్ నుంచి బయటపడతారు.
okay,
అండ్ వాళ్ళకు మెడికేషన్ ఏం అవసరం ఉండదు. Okay, and they can control the diabetes without any medicines.
ఎలా సార్?
సో అదే నేను చెప్తాను.
ఓకే,
యాక్చువల్గా ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే డైలీ బేసిస్లో అట్లీస్ట్ వన్ అవర్ కొంచెం హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ ఉండాలి.
చెప్పండి.
Okay, that is number one. Means maybe yoga or gym or in case వాళ్ళ ఏజెడ్ పర్సన్స్ అయితే they can go for a walk. Okay, so brisk walk is very very important in the diabetes and daily బేసిస్లో చేయాలి. అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళకు ఫుడ్ హ్యాబిట్ కొంచెం మార్చాలి. ఆ ఫుడ్ హ్యాబిట్ నేను చెప్పేస్తాను. బట్ ఈ ఫుడ్ హ్యాబిట్కి వెళ్ళకముందే మనకు రెండు రెమెడీ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. ఆ రెండు రెమెడీ ఏంటంటే డైలీ బేసిస్లో మార్నింగ్ లేచి బ్రష్ చేసిన తర్వాత around fifteen M L coconut oil original తీసుకొని వాళ్ళు తాగాలి. That is one.
Okay,
The second thing, లైక్ మెంతులు ఒక చెంచా పొద్దున, ఒక చెంచా రాత్రి. లైక్ రాత్రి నానపెట్టేసి పొద్దున తినాలి, పొద్దున నానపెట్టేసి రాత్రి తినాలి.
మ్మ్.
అండ్ దీనిలో కూడా ఇన్ కేస్ కొంతమందికి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటే, పళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ ఈవెన్ పౌడర్ కూడా వాళ్ళ నానపెట్టేసి తాగొచ్చు.
ఓకే
ఓకే, అలా కూడా చేయొచ్చు. So this is this two are the remedies. And దానిలో సపోజ్ మీరు ఆల్రెడీ మెడిసిన్ వాడుతున్నారు, ఇది అన్నీ మీరు చేస్తున్నారు, అండ్ దాని తప్పట్టి మీరు ఫుడ్ ప్యాటర్న్ కూడా కొన్ని విషయం పాటించరు, అయినా సరే మీకు తగ్గడం లేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ ఉంది అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే like apple cider vinegar that we have to use five ml in the morning and five ml in the evening, two times before food.
మ్మ్. hmm. Okay. Hmm.
అది కూడా అలాంగ్ విత్ the water.
మ్మ్.
ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి, ఇది ఒక ఫైవ్ ఎంఎల్ కలిపేసి మీరు తాగాలి. ఎప్పుడు ఎప్పుడు తాగాలంటే పొద్దున అండ్ సాయంత్రం.
మ్మ్.
ఓకే, సో ఇది ఎప్పుడు అంటే మీకు సపోజ్ అన్కంట్రోల్స్ డయాబెటిక్ ఉంటే, uncontrol diabetes in the sense మీరు ఆల్రెడీ మెడిసిన్ టూ టైమ్స్ వాడుతున్నారు, మీరు ఆల్రెడీ అన్ని రకాల చిట్కాలు పాటిస్తున్నారు, ఫుడ్ కూడా కంట్రోల్ చేశారు, అయినా సరే మీకు కంట్రోల్ అవ్వట్లేదు, ఎలాంటి స్థితిలో మాత్రం ఇది ఖచ్చితంగా మీరు పాటించాలి.
Okay. మ్మ్. తీసుకోవాలి, పాటించాలి.
ఓకే, సో అప్పుడు మాత్రమే it this will be in control and it will take just three to four days time.
మ్మ్. Hmm.
Three four days మీరు తీసుకున్న తర్వాత మీరు టెస్ట్ చేయించవచ్చు. సో మీకు డయాబెటీస్ కంట్రోల్కి వచ్చేస్తుంది. బట్ ఫుడ్ ప్యాటర్న్కు మనం వచ్చేస్తే this the actually this the remedy for the diabetes.
hmm.
Food ప్యాటర్న్కు మనం వస్తే అక్కడ ఏమవుతుందంటే లైక్ ఏ ఏ ఫుడ్లు మనకు లైక్ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, ఆ టైప్ ఫుడ్ మనం తీసుకోవాలి. అండ్ సైమల్టేనియస్లీ వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే లైక్ డయాబెటీస్ వచ్చిన తర్వాత వాళ్ళకు డైలీ బేసిస్లో హై ఫైబర్ అవసరం అండ్ హై ప్రోటీన్ కూడా అవసరం వాళ్ళకి.
మ్మ్.
ఓకే, సో ప్రోటీన్ ఎనఫ్ తీసుకోవాలి అండ్ దాంతో బట్టి మనం ఎనఫ్ ఫైబర్ ఫుడ్ కూడా తీసుకోవాలి.
Okay.
Okay, so fiber in the sense మనకు మిలెట్లు ఎక్కువ ఫైబర్ ఉంటాయి, that is one of the highest fiber food అని మనం చెప్పొచ్చు.
మ్మ్.
That is number one. <clears throat> Number two is the raw vegetables. Raw vegetables మనము డైలీ బేసిస్లో ఆహారంలో మనం ఇంక్లూడ్ చేయాలి.
మ్మ్.
ఇంక్లూడ్ చేయాలి in the sense tomato, beetroot, కీరా, ఆనియన్, ఇది అన్నీ మనము డైలీ బేసిస్లో సలాడ్ రూపంలో మనం ఆహారంకి ముందే మనం తీసుకోవాలి.
మ్మ్. ఓకే.
ఫస్ట్ ఇది తినేసి తర్వాత మనం భోజనం చేయాలి.
మ్మ్.
ఓకే, అండ్ ఒక పూట రైస్ అండ్ ఒక పూట మిల్లెట్ మనం తీసుకోవచ్చు. సో ఇన్ కేస్ ఈ టైపు ఫుడ్ ప్యాటర్న్ మనం వచ్చేస్తే మనం డయాబెటీస్కు ఈజీలీ కంట్రోల్ చేయొచ్చు.
Okay.
Okay, and normal breakfast ఒకటి తీసుకోవచ్చు, but food to food six hour minimum gap ఉంచాలి.
ఉంచాలి.
ఓకే, సో ఈ టైప్ మీరు మెయింటైన్ చేశారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు నార్మల్గా డయాబెటీస్ నుంచి మీరు బయటపడగలుగుతారు అండ్ మీకు ఈజీలీ రిజల్ట్ వస్తుంది అన్నమాట.
మ్మ్. ఓ.
సపోజ్ ఈ పారామీటర్స్ నేను ఏదైతే చెప్పాను ఈ పారామీటర్స్ నుంచి సపోజ్ మీరు Let us మీరు ఎక్సర్సైజ్ చేయట్లేదు, you are following only food pattern, అప్పుడు మీకు కంట్రోల్ అవ్వదు, కష్టం అవుతుంది.
Oh ఓకే.
సో అన్ని పారామీటర్ <clears throat> మనకు కంపల్సరీగా పాటించాలి. ఓకే, ఈ చిట్కాలు అన్నీ పాటించాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అండ్ దాంతో పాటు గుడ్ ఫుడ్ తీసుకోవాలి, అండ్ రాత్రి కూడా minimum seven to eight hours మనకు నిద్ర పట్టాలి.
Yes.
Okay, in case నిద్ర సరిగా లేదంటే కూడా we have to then think of that. మనం డాక్టర్ పోయినా మనం కన్సల్ట్ అవ్వాలి. Okay, so these are the best remedies I can tell you, and diabetes will be control in just three to four days of time.
Okay.
Okay, so this is wonderful tips and many people are benefited. They quit the medicine, thousands of people, not one or two.
Okay.
Since last five to six years actually people are following this tips and lakhs of people are benefited.
ఎక్కువ మంది. Yeah.
And yes, they are calling me for their doubts, they have any other problems.
చాలా మంది benefits.
వాళ్ళు నాకు కాల్ చేస్తారు, నాకు చెప్తారు, లైక్ సార్, మీ చిట్కా పాటించి ఇప్పుడు వరకు మేము actually we are not using any medicines and we are absolutely fine. మనకు షుగర్ లెవెల్ ఇంకా పెరగడం లేదు, హెల్త్ కూడా బాగానే ఉంది, అండ్ అన్ని విధానం బాగానే ఉంది. Thank you.
Okay sir, thank you so much sir.